రచయిత బాబా అంబేద్కర్ కి Jai Bheem, Jai Bheem. వెలివాడలో పుట్టావు, వ్యధలెన్నో చూసావు, పడి లేచిన కెరటంలా ప్రజలను నడిపించావు. వెలివాడలో పుట్టావు, ఎదలెన్నో చూసావు, పడి లేచిన కెరటంలా ప్రజలను నడిపించావు. తెల్లదొరలను ఎదిరించావు బాబా అంబేద్కర్, నల్లదొరల ప్రశ్నించావు బాబా అంబేద్కర్. తెల్లదొరలను ఎదిరించావు బాబా అంబేద్కర్, నల్లదొరల ప్రశ్నించావు బాబా అంబేద్కర్. నవభారత నిర్మాత, రాజ్యాంగము ప్రజాత బాబా అంబేద్కర్ కి Jai Bheem, Jai Bheem. కన్నీళ్ళను చూసావు, కష్టాలకు లేసావు, అవమానం మోసావు, ఆకలి దిగమింగావు. కన్నీళ్ళను చూసావు, కష్టాలకు లేసావు, అవమానం మోసావు, ఆకలి దిగమింగావు. మనుషులంతా ఒకటన్నావు బాబా అంబేద్కర్, మనువాడను కడిగేశావు బాబా అంబేద్కర్. నవభారత నిర్మాత, రాజ్యాంగము ప్రజ్ఞాత బాబా అంబేద్కర్ కి Jai Bheem, Jai Bheem. శ్రీలే తన ప్రాణమురా, దళితులు తన హృదయమురా, అడుగులు తన అడుగులురా, మౌనం తన మార్గమురా. శ్రీలే తన ప్రాణమురా, దళితులు తన హృదయమురా, అడుగులు తన అడుగులురా, మౌనం తన మార్గమురా. మానవత్వం అందించావు బాబా అంబేద్కర్. నవభారత నిర్మాత, రాజ్యాంగము ప్రజ్ఞాత బాబా అంబేద్కర్ కి Jai Bheem, Jai Bheem. Baba Ambedkar కి Jai Bheem, Jai Bheem. Thank you to all.